Sir, Lokesh double bullet, Pawan పేరేది? కర్నూలుకి మోడీ గారు రాక చాలా హడావడి హడావడి ఉంది ఆంధ్రప్రదేశ్లో.
అంతా హడావుడిగా ఉంది. మీరు కూడా హడావుడిగా చాలా కామెంట్స్ అవి కూడా చేస్తున్నట్టున్నారు కదా. అంటే లోకేష్ నిన్న Visakha Google data center, AI data center open చేయటము, ఇదంతా అయిన తర్వాత దానికి విపరీతంగా కార్పొరేట్ హైప్ పబ్లిసిటీ వచ్చింది. ప్రధానమంత్రి కూడా దాని మీద ట్వీట్ చేశారు. chandrababu నాయుడు గారు గ్రూప్ ఫోటో తీశారు. ఇదంతా ఈరోజు మీడియా అంతా అదే చాలా వాటిలో, ఒక వైసీపీ వాళ్ళ పత్రికలో తప్ప. సో ఇది హడావుడి చాలా ఎక్కువగా ఉంది. దాని మీద ఆయన వివరంగా మీడియా వాళ్ళతో కూడా మాట్లాడారు. ఇది నేను సెప్టెంబర్ 24న కలిశాను, ఆ తర్వాత ఇంత వేగంగా జరిగింది, మిగతా చోట్ల చాలా సమయం పట్టింది. ఇదంతా ఇంత వేగంగా ఎందుకు జరిగిందంటే దీనికి ఒకటే ఒక కారణం, డబుల్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ అని, డబుల్ బుల్లెట్ అని. వాస్తవంగా రాష్ట్రంలో ఉన్న వాళ్ళేమో డబుల్ బుల్లెట్ అంటే chandrababu నాయుడు, లోకేష్ అనుకుంటారు. కానీ ఆయన మటుకు మోదీ ఒక బుల్లెట్, chandrababu నాయుడు ఒక బుల్లెట్, ఈ డబుల్ బుల్లెట్ ఉన్నందువల్ల ఇది వచ్చింది. ఇంతకుముందు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ ఇట్లాగే తీసుకొచ్చాము, ఇప్పుడు ఇది తీసుకొచ్చాము. దీనికోసం ఎంతోమంది పోటీ పడ్డారు, వీటన్నిటి మధ్యలో వచ్చాము అని. అలాగే మాజీ మంత్రి విశాఖ గుడివాడ అమర్నాథ్ చేసిన విమర్శలకు కూడా అసలు ఈ IT అంటే ఏంటో, ఈ డేటా అంటే ఏంటో ఇవన్నీ తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు అని ఆయన చెప్పిన దానికి కూడా ఒక ఇది వేశారు.
గుడివాడ అమర్నాథ్.
మొత్తం మీద అంటే పవర్ఫుల్గా మేము పెట్టుబడులు తీసుకొని వస్తాము, ఒక అరడజన్ కంపెనీల పేర్లు పెట్టారు, ఇవన్నీ వస్తే మారిపోతుంది, హైదరాబాద్ ముఖ చిత్రం ఎలా మారిపోయిందో, Vizag with data center, Google center is going to change the very face and the very landscape of Vizag అన్న పద్ధతిలో చాలా కాన్ఫిడెంట్గా, జూబిలియంట్గా లోకేష్ మాట్లాడటం మనం చూస్తాం. ఇంకా దాని గురించిన వివరాలు, పెట్టుబడులు ఎలా వస్తాయి ఏంటి ఇవన్నీ కూడా ఆయన చెప్పుకొచ్చారు. కాబట్టి ఒక విధంగా ఒక అత్యుత్సాహ విజయోత్సవ ప్రకటనలాగా ఆయన దాన్ని చేశారు. ఇంకోటి ఇలాగే ప్రాంతీయ సమతుల్య దృష్టిలో పెట్టుకొని కావచ్చు, అనంతపూర్లో ఆటో, కర్నూలులో ఫలానాది, ఇట్లా ఇంకా వస్తాయి వరుసగా. నవంబర్లో మరిన్ని సర్ప్రైజింగ్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి, వాటి కోసం మీరు నిరీక్షించండి అని. అలా బొత్స గారు అన్నారు కదా, అంటే బొత్స గారు అనలేదు, అడిగిన విలేకరు ఎవరో అడిగారు, ఇలా 99 పైసలకు భూములు ఇచ్చుకుంటూ పోతుంటే ఎట్లా అది ఇదని. అలా మేము ఇద్దరికే ఇచ్చాము, అందులో టీసీఎస్, ఈ గూగుల్ అనుకుంటాను. ఈ బొత్స గారిని అడిగాను, వీళ్ళకి ఇవ్వటం తప్ప, వీళ్ళ వల్ల ఇన్ని ఉపాధులు ఇవి వస్తాయి అని ఛాలెంజ్ చేశాను నేను. ఛాలెంజ్కి బొత్స స్పందించలేదు. కాబట్టి మేము ఈ పద్ధతిలో వెళ్తాము. మోదీ గారు కూడా ఎంతో ఫెసిలిటేట్ చేశారు, ఆయన కూడా కలిసాము. ఆ విషయాలన్నీ పదే పదే చాలా వివరంగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అనుకున్నట్టే chandrababu నాయుడు కూడా దీని మీద వివరంగా ఆయన ఒక ప్రకటన, కేంద్రం చాలా సహాయం చేయడం వల్ల ఇది సాధ్యమైంది, మోదీ ప్రత్యక్షంగా దీనికి సహాయపడ్డారని ఆయన కూడా ఒక ఇది పెట్టారు, ట్వీట్ లాంటిది. సో ఇది అంటే మోదీ Chandrababu Naidu, Lokesh, ఇది త్రికోణం ఆవిష్కృతమవుతుంది. కానీ ఇందులో సూపర్ పవర్ స్టార్ ఈ పవర్ఫుల్ ట్రయోలో ఆయన పేరు అయితే వినిపించట్లేదు. అందులో విశాఖపట్నం కదా, ఇలా అంటే మళ్ళీ ఎవరైనా నన్ను మళ్ళీ మీరు అదే పని కానీ దయచేసి అనకండి, వినపడలేదు కాబట్టి వినపడలేదు అనే మాట ఒకటి అంతవరకు నేను చెప్తున్నాను. మొత్తం జరిగిన క్రమం ఇదంతా ఒక సమీకరణ ప్రకారం జరిగినట్టుగా మటుకు స్పష్టంగా కనిపిస్తుంది. అటు వైసీపీ వాళ్ళు దీని మీద వాళ్ళేంటి, మేము 2019లోనే ఇలాంటి డేటా సెంటర్ మేము 2023లో జగన్మోహన్ రెడ్డి వీటన్నిటికీ ఏదో చేశారు. అది ఇంకొక నెక్స్ట్ టాపిక్ కూడా మనం డిస్కస్ చేయొచ్చు. అందువల్ల ఇందులో నాకు కనపడింది ఏంటంటే ఏదో ఒక విధంగా మరి ఆ స్థలాన్ని బట్టైనా Pawan kalyan ఆ పాత్ర అట్లాంటివి ఎక్కడ ప్రస్తావనకు రాకపోవడం, ఈ మొత్తం డబుల్ బుల్లెట్ అంటే ట్రిపుల్ బుల్లెట్ అనుకోవాలి కదా వాస్తవంగా అయితే. ఈ ట్రిపుల్ బుల్లెట్లో ఒక బుల్లెట్ మిస్సింగ్, అసలే అది 6 అడుగుల బుల్లెట్, 6 అడుగుల బుల్లెట్, ఈ డబుల్ బుల్లెట్లో 6 అడుగుల బుల్లెట్ ఎక్కడికి పోయింది, అదృశ్యమైంది ఏంటనే ఒక చిన్న సందేహం మటుకు కలుగుతుంది. బహుశా ఈ శాఖ ఇవన్నీ ఆయన కాదు కాబట్టి చెప్పు ఉండకపోవచ్చు, కానీ కొంచెం జన సైనికులు ఒకంత కినుక వహించే అవకాశం మటుకు ఉంది. దీని అంతటికీ రంగం సిద్ధం చేసింది మేం కదా అన్న పద్ధతిలో. అదే సమయంలో రిషికొండ కోసం వృధాగా చేయటం ఏంటి ఇట్లాంటివి కూడా ఆయన గట్టిగా చెప్పారు లోకేష్. అందువల్ల he is claiming in a way game changer. మేము గేమ్ చేంజర్ను చాలా ఫాస్ట్గా తీసుకొచ్చాము, ఇంకా చాలా రాబోతున్నాయి. వీళ్ళు ఫోన్ చేస్తే ఎవరు ఎత్తలేదు, ఇది అమర్నాథ్ లాంటి వాళ్ళు, మేము వచ్చాం కాబట్టి ఇదంతా జరిగిందనేది ఆయన claim. By the by Varma, Chandrababu Naidu ఈరోజు ఈ విషయం మాట్లాడుతూ ఆయన narendra modi రేపు కర్నూలు పర్యటనకు వస్తున్నారు, దాన్ని చాలా బ్రహ్మాండంగా జయప్రదం చేయాలి, అక్కడ జిఎస్టీ సూపర్ జిఎస్టీ అనేది దానివల్ల చాలా ప్రయోజనం కలుగుతుంది కాబట్టి ఆయన శ్రీశైలంలో స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి అటు వెళ్తారట. స్వామి దర్శనం చేసుకున్నప్పుడే అక్కడ మా శివాజీ సెంటర్ ఉంది, దాన్ని కూడా 2 నిమిషాలు చూడమని టీజీ వెంకటేష్ గారు అడిగారట. అది కూడా చూసి ఆయన వెళ్తారేమో. మొత్తానికి కర్నూలులో అయితే ఈరోజే మోదీ గో బ్యాక్ అని వామపక్షాలు వీళ్ళు ప్రదర్శనలు అవి చేస్తున్నారు. ఆ దారులు కూడా మొత్తం శ్రీశైలం వెళ్ళే రూట్ ప్రధాని వచ్చి వెళ్ళే వరకు దాన్ని దాదాపుగా రోడ్లు ఆ దారులు మూసేశారు. సో గూగుల్కు కంటిన్యూషన్ మోదీ రాక, ఒక విధంగా చెప్పాలంటే ఇన్ కంటిన్యూషన్ మోదీ టూర్ను ప్రజెంట్ చేయాలి అంటే మేము we are on the move, మేము దూసుకుపోతున్నాం ఒకదాని తర్వాత ఒకటి అనే ఒక ఇమేజ్ ఇవ్వడానికి చిన్న బుల్లెట్ ఏమో విశాఖ అక్కడ మాట్లాడితే, పెద్ద బుల్లెట్ ఏమో ఇక్కడ మాట్లాడితే ఇది జరుగుతుంది.
సార్.